గట్టు అయినటువంటి ఇంకో ప్రాంతానికి రావడం జరిగింది. ఈ ప్రాంతంలో కూడా ఇక్కడ అరుగు మీద కూర్చున్నటువంటి కొంతమందిని మనం అడిగే ప్రయత్నం చేస్తాం మన వాలంటీర్ తరపున. అమ్మ నమస్తే అమ్మ, మీ పేరు?
ప్రశాంతి అండి.
ప్రశాంతి గారు, ఇప్పుడు వాలంటీర్లు కావాలా వద్దని మేము మా వాలంటీర్ అసోసియేషన్ తరపున చర్చ పెడుతున్నాం. మీకు వాలంటీర్ వ్యవస్థ కావాలా వద్దనేది ఒక అభిప్రాయం అడుగుతున్నాం. మీ అభిప్రాయం ఏంటి?
కావాలండి వాలంటీర్లు. పద్దాకంటే సచివాలయం దగ్గర మేము వెళ్ళలేం కదా, దేనికన్నా కావాలి కనుక్కోవాలన్నా. ఇప్పుడు సచివాలయం దగ్గరికి వెళ్తున్నా మమ్మల్ని పట్టించుకోవట్లేదు వాళ్ళు సరిగా. ఏమన్నా అడుగుదామన్నా వాళ్ళు మమ్మల్ని అసలు పట్టించుకోవట్లేదు. అదే మాకంటూ వాలంటీర్ ఉందనుకో, మేము ఏదైనా కనుక్కోవాలన్నా ఏదైనా చేయాలన్నా ఆ అమ్మాయిని కనుక్కుంటాం కదా. మాకంటే చదువు లేదు.
ఏమ్మా మరి మీరేం చెప్పాలనుకున్నారు చంద్రబాబు నాయుడు గారికి వాలంటీర్ వ్యవస్థ గురించి?
మాకు కూడా అంతేనండి, వాలంటీర్ కావాలి. వాలంటీర్ లేదు మాకేది తెలవదు. సచివాలయం అయితే పట్టించుకోవట్లేదు. ఎవరిని ఏం అడగాలి, మాకు చదువులు లేవు మాట్లాడటానికి అడగటానికి. వాలంటీర్ కావాలి మాకు.
ఇది స్థానిక ప్రజానీకం కూడా వాలంటీర్లు కావాలి కావాలి కావాలి. అమ్మ ఒకవేళ వాలంటీర్లు ప్రభుత్వం ఏమనంటే మీరు అందరూ వాలంటీర్ల కోసం ధర్నా చేయడానికి రెడీగా ఉన్నారా?
చేస్తామండి.
చేస్తాం.
ఖచ్చితంగా ఈ ప్రాంత ప్రజానీకం కూడా నేను అందరం వింటున్నాను ఏంటంటే ఖచ్చితంగా వాలంటీర్ కోసం మేమందరం కూడా కథం తొక్కుదాం అనేది కూడా ప్రజల నుంచి రాబోతుంది.